హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం watermelon ఐస్క్రీమ్ అయితే తయారు చేసుకుందాము హోమ్ మేడ్గా. పుచ్చకాయ, పంచదార, పాలు ఉంటే చాలు. చాలా సింపుల్గా ఇలా ఇంట్లోనే క్రీమీ క్రీమీగా ఐస్క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ watermelon ఐస్క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. లాస్ట్ వరకు చూడండి, చాలా సింపుల్గానే ఉంటుంది ఐస్క్రీమ్. ముందుగా ఒక పుచ్చకాయ అయితే తీసుకొని అందులో సగం పార్ట్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసుకునే ముక్కలు ఇలాగ మనం పుచ్చకాయ ముక్కలు అనేది ఈ బౌ ఈ మొత్తం ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద ఇలాగా కట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, నేను ఇందులోనే ఐస్క్రీమ్ అనేది తయారు చేసుకుంటున్నాను. కాబట్టి ఇది దీన్ని ఒక బౌల్లాగా మనం ఇలా తయారు చేసుకోవాలి. మొత్తం ఇందులో ఉన్న జ్యూసు మొత్తం పుచ్చకాయ అంతా తీసి ఇప్పుడు దీన్ని మనం పుచ్చకాయ తయారయ్యేలోగా వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునే ముక్కల్ని చూడండి, మనం తీసుకున్న ముక్కలు అయితే ఇన్ని ముక్కలు అయితే అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని నేను ఒక బౌల్ అయితే వేసుకుంటున్నాను. వీటిని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని నేను ఒక బౌల్ అయితే వేసుకున్నాను. ఇందులో నేను కప్పులోకి సగానికి పంచదార అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పంచదార వేసుకున్న తర్వాత అలాగే కొంచెం చిన్న చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద అయితే పెట్టుకొని మనం ఈ ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన అయితే ఉడుకుతున్నాయి కదా, ఈలోగా మనం పాలు స్టవ్ మీద అయితే ఒక పెనం కళాయి పెట్టుకొని పాలు అనేది మరిగించుకోవాలి. ఒక లీటర్ పాలు నేను చిక్కటి పాలు తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటున్నాను. అలాగే కొంచెం పాలు ఒక గిన్నెలోకి తీసుకొని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని ఉండలేకుండా బాగా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత పాలు అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మరుగుతున్నప్పుడే నేను ఒక కప్పులోకి సగానికి పంచదార అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ చూడండి, ఇక్కడ మీకు తగ్గ పంచదార అయితే వేసుకోవాలి. పాలు అనేది తీయగా ఉండాలి. అప్పటి వరకు మీకు తగ్గ పంచదార అయితే వేసుకోవాలి. పాలు అనేది మనకి సగానికి మరిగి ఉండాలన్నమాట. సగం వరకు పాలు అనేది మరిగిపోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదా, దాన్ని ఒకసారి మనం స్పూన్తో మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పాల్లోని యాడ్ చేసుకోవాలి. ఇలా పాల్లో యాడ్ చేసుకున్న తర్వాత మంట అనేది స్లిమ్లో పెట్టుకోండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత అడుగు పట్టేస్తూ ఉంటుంది. మంట అనేది స్లిమ్లో పెట్టుకొని మనం కలుపుతూనే ఉండాలి. ఒక పది నిమిషాలు మనకి బాగా ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడుతూ ఉంటుంది అనమాట. కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ అయినా సరే ఇలా ఉడికించుకోవాలి. లో టు మీడియం పెట్టుకొని చూడండి, చక్కగా అయింది కదా. ఇప్పుడు ఇలాగా మనం గరిటె అనేది తీసి దానికి ఇలా గీత అనేది గీసామంటే గీత స్ట్రైట్గా మనకు కనబడ్డదంటే మనకి ఉడికిపోయిందని లెక్క. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ పే ఈ పాల ఐస్ క్రీమ్ని పక్కనైతే పెట్టేసుకోండి. బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది బాగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు మనకి పుచ్చకాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, బాగా మెత్తగా ఉడకాలి ముక్కలు మాత్రం. నీళ్ళంతా కూడా బాగా బాగా దగ్గరికి విగిరి బాగా ముక్కలు అనేది బాగా ఉడకాలి. ఇందులో మనం ఎటువంటి వాటర్ కూడా వేయలేదు. అందులో ఉన్న నీళ్ళతోటే పుచ్చకాయ ముక్కలో ఉన్న వాటర్ తోటే ఇవి బాగా ఉడకాలి. ఇలా మొక్కలని బా ఈ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కూడా బాగా చల్లారనివ్వాలి. ఈ పుచ్చకాయ ముక్కలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ అయితే చేసుకుందాము. ఇలా మిక్సీలోని మిశ్రమం అంతా వేసుకోండి, బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకోండి. మిక్సీ అయిన తర్వాత చూడండి, జ్యూస్ని ఇప్పుడు వడకట్టుకోవాలి. ఇలా జ్యూస్ జ్యూస్ ఉంటుంది కదా, ఇందులో వేసుకొని ఇలా స్పూన్తో కలిపితే మనకి మొత్తం మనకి గుజ్జు అంతా మనకి జ్యూస్ అంతా కూడా కిందకైతే దిగిపోద్ది. చూడండి, మీదన ఇలాగా పిక్కలై ఉంటాయి కదా, పైన అయితే ఉండిపోతాయి. మనకి ఇలా జ్యూస్ తయారైపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకొని అదే ఇందాక చేసుకున్న మిక్సీలోనే ఇప్పుడు పాల మిశ్రమం కూడా మనకి చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కూడా మిక్సీలో వేసి మిక్సీ మరీ ఓవర్గా కాకుండా పలసిచ్చుకుంటా, అంటే మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా స్లోగా మిక్సీ చేసుకోండి. అలాగే నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను, అది మీ ఆప్షనల్ అండి. లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసాను. చూడండి, ఇలాగ మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా నురుగులా రా నురుగులా రావాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మనం పుచ్చకాయ మిశ్రమంలో వేసి ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలాగా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇలాగా స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక ఐదు గంటలైనా ఆరు గంటలైనా సరే హై కూలింగ్లోని హై కూలింగ్లోని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. కూలింగ్ అనేది బాగా హై కూలింగ్లో ఉండాలి. ఒక ఆరు గంటల తర్వాత తీసి చూసుకుందాము. నేను ఆరు గంటల తర్వాత చూడండి కొంచెం ఐస్ అనేది ఫామ్ అయింది. ఇలాగ కొంచెం ఐస్ క్రీమ్లా తయారైంది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా స్పూన్తోని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ కూడా మనం మిక్సీ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ చాలా క్రీమీగా అనేది ఉంటుంది. దీన్ని మళ్ళీ మిక్సీలో వేసుకొని ఇందాక మనం ఎలా అయితే మిక్సీ వేసి ఆపుతా పల్సిచ్చుకుంటా మనం మిక్సీ చేసుకున్నామో అలాగే చేసుకోవాలి. మరీ రఫ్గా కాకుండా మిక్సీ అనేది చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత చూడండి, ఇలాగ మనకి క్రీమీగా అనేది ఐస్ క్రీమ్ అనేది తయారైంది. ఐస్ క్రీమ్ అనేది మనకి ఈ విధంగా తయారైంది కదా. ఇప్పుడు మనం దీన్ని ఇందాక పుచ్చకాయ బౌల్లాగా మనం తయారు చేసుకున్నాం కదా, అందులోనే ఈ ఐస్ క్రీమ్ అనేది వేసి ఐస్ క్రీమ్ అనేది తయారు చేసుకుందాము. మీకు ఇలాగా చూడండి, ఇది స్ట్రైట్గా కిందన నిలబ నిలబడకపోతే ఇలా గిన్నెలోని పెట్టుకోండి. ఇలాగా మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోని మనం తయారు చేసుకున్న క్రీమ్ అంతా కూడా ఇలా వేసుకోవాలి. నాకు ఇందులో వేయగా కొంచెం అయితే మిగిలింది కాబట్టి చిన్న గ్లాసులో కూడా వేసుకుంటున్నాను. ఇలాగా చిన్న గ్లాసులు కూడా ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీని మీద నేను ఒక సిల్వర్ పేపర్ అనేది వేసుకుంటున్నాను. మీ కాడ ఇలాంటి సిల్వర్ పేపర్ లేకపోతే మనకు కవర్ అయినా సరే, కవర్లు ఉంటాయి కదా, కవర్ అయినా సరే ఇలాగా పైన అనేది ఇలాగా సెట్ చేసుకోండి. ఎందుకంటే ఇందులోని కొంచెం వాటర్ అది కూడా ఐస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఐస్ అది దీని మీద లోపలికి ఫామ్ అవ్వకుండా కొంచెం ఇలాగా మీరు ఇలా సెట్ చేసుకోవాలి. కవర్తోనైనా సరే ఇలాగ మీరు సెట్ చేసుకోవచ్చు.
అలాగే గ్లాస్ మీద కూడా ఒక చిన్న సిల్వర్ పేపర్ అనేది పెట్టుకుంటున్నాను. ఇలాగా సెట్ చేసుకోవాలి పూర్తిగా, ఎక్కడ కూడా ఐస్ అనేది లోపల ఫామ్ అవ్వకుండా ఇలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి తయారైపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం హై కూలింగ్లో పెట్టుకుందాము. ఒక నైట్ అంతా సరే, ఒక నైట్ లేకపోతే పన్నెండు పదిహేను గంటలైనా సరే హై కూలింగ్లో అనేది పెట్టుకోవాలి. పూర్తిగా మనకి హై కూలింగ్ అనేది ఉండాలండి. కాబట్టి హై ఫ్రిడ్జ్లోని హై కూలింగ్లోని పూర్తిగా మనకి ఒక రోజంతా సరే ఉండాలి. ఎందుకంటే పుచ్చకాయ అనేది కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి మనకు బాగా బేగా గట్టి పడదు. మీకు చూపిస్తున్నాను. నాకైతే గ్లాస్లోదైతే ఒక నైట్కే మనకు గట్టి పడిపోయింది. కానీ ఈ పుచ్చకాయలో వేసుకున్న ఐస్ క్రీమ్ మాత్రం రెండు రోజులు అయితే పడ్డది. ఎందుకంటే ఆ బౌల్ అనేది ఐస్ క్రీమ్ మనకి పుచ్చకాయ బౌల్ అనేది కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి రెండు రోజులు హై కూలింగ్లో అయితే పెట్టానండి. అప్పుడైతే మాత్రం అప్పటికే నాకు చాలా గట్టిగా అనేది ఐస్ క్రీమ్ అనేది తయారైందనమాట. ఐస్ క్రీమ్ అనేది చాలా గట్టి పడే వరకు కూడా మీరు హై కూలింగ్లోనే పెట్టుకోవాలి. హై కూలింగ్లో పెట్టుకుంటేనే మనకి ఐస్ క్రీమ్ అనేది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పేపర్ అనేది సిల్వర్ పేపర్ అనేది మీకు తీసి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా చాలా లుక్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగా తయారైంది ఐస్ క్రీము. మనం వేసిన కలర్ కూడా చాలా బాగుంది, లైట్గా వేసిన కలర్ కూడా. ఇంత గట్టిగా ఉండాలండి ఐస్ క్రీమ్. ఇప్పుడు ఒక గరిటి వాటర్లో అయితే వాటర్ వాటర్లో ఇలా ముంచుకొని ఇలా గరిటతోటి ఇలా ఐస్ క్రీమ్ అనేది ఇలాగ మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుందండి రౌండ్ షేప్గా. మనం ఐస్ క్రీమ్ అనేది ఇలా ఇలాగా మనం తీసుకోవచ్చు. మీకు మీకు ఇష్టం వచ్చిన షేప్లో అయితే తీసుకోవచ్చు. అలాగే మన గ్లాస్లో కూడా పెట్టుకున్న ఐస్ క్రీమ్ కూడా ఇలా తీసుకున్నాను. చాలా క్రీమీగా ఉంటుందండి. కరిగిన కొద్దీ కూడా ఐస్ క్రీమ్ కరుగుతున్నప్పుడే ఐస్ క్రీమ్ తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. క్రీమీ క్రీమీగా అలాగే వాటర్ మెలోన్ ఫ్లేవర్తో ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుందండి. ఇంట్లోనే మనం చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. కంపల్సరీగా ట్రై చేయండి, సింపుల్ ప్రాసెస్. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుంది. Okay friends, bye.